గురువు అనేటువంటి పదానికి ఉన్నటువంటి అర్థాన్ని మనం చెప్పుకుంటూ మిగతా కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దాం. ఎవరి గురువు అయినా సరే మన ధర్మం మొత్తానికి కూడా ఆది గురువు ఆ యొక్క శివుడు. ఆ తర్వాత ఎంతమంది గురువులు వచ్చారో మనకెక్కడ చరిత్రలో తెలియదు. ఆదిశంకరాచార్యుల వారి గురించి తెలుసు. కాబట్టి ముందు శివుడు, తర్వాత ఆదిశంకరాచార్యుల వారు, తర్వాత మనకి ఇమీడియట్గా ఎవరైతే గురువు గారు ఉన్నారో వారికి నమస్కారం చేసుకుందాం. అందరూ నేను చెప్పినట్లుగా ఒక్కసారి చెప్తూ సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరా. మొత్తం అంతా గురు పరంపరకు అందరికీ కూడా మనం నమస్కారం చేసుకున్నట్లు అవుతుంది. సామాన్యమైనటువంటి అందరికీ అర్థమైనటువంటి మాటలలో ఈ దేహం అనే దేవాలయంలోనే దేవుడు ఉన్నాడు అనేటువంటి మాటను ఆదిశంకరాచార్యుల వారు చెప్పినట్టుగా చెప్పారు. అది 100% వాస్తవం. దేహో దేవాలయో ప్రోక్తో జీవో దేవ సనాతన అంటారు. దేహం అనేది దేవాలయము, ఆ దేవాలయంలో ఉండేటువంటి జీవాత్మనే అనాదిగా పూజలు అందుకుంటున్నటువంటి పరమాత్ముడు. ఆ జీవాత్మనే ఆ పరమాత్ముడు అనేటువంటి విషయాన్ని ఆది శంకరాచార్యుల వారు మనకి తెలియజేశారు. అందుకనే మనం ఏం చేస్తామంటే మన దేహం అనే దేవాలయానికి, ఆ దేవాలయంలో ఉండేటువంటి జీవాత్మ అనే పరమాత్మకి నమస్కారం చేసుకుంటూ మన చుట్టూ మనం ప్రదక్షిణ చేసేటువంటి సాంప్రదాయం మనకి అలవాటు. గురు అంటే రుకారో అంధకారస్య రుకారస్త నిరోధక, నిరోధించేటువంటి శక్తి, అంధకారాన్ని నిరోధించేటువంటి శక్తిని గురువు అంటారు. అంధకారం అంటే అజ్ఞానం అనేది కూడా అంధకారం. ఆ అజ్ఞానం అనే అంధకారంలోంచి జ్ఞానం అనేటువంటి వెలుతురులోకి తీసుకెళ్లేటువంటి శక్తి కలిగిన ప్రతి వ్యక్తి కూడా గురువు. ప్రతి మనిషికి ముగ్గురు గురువులు ఉంటారు సాధారణంగా ఉంటారు. మొదటి గురువు ప్రపంచం మొత్తానికి కూడా రాత్రి అనే చీకటిని పారద్రోలి పగలు అనేటువంటి వెలుతురుతో, ఆరోగ్యకరమైనటువంటి కాంతి కిరణాలతో మన శరీరానికి ఉత్తేజాన్ని ఇస్తూ ఉండేటువంటి సూర్య భగవానుడు ఆది గురువు. అలాగే చీకట్లో ఎక్కడో ఉన్నటువంటి ఈ ప్రాణాన్ని తాను తల్లి అవ్వటం కోసం, అమ్మ అని పిలిపించుకోవటం కోసం, తనని కన్న తన అమ్మని ఎంతో బాధతోని సంతోషంతోని కూడుకొని అమ్మ అంటూ ఆ ఆక్రందనములు అలాగే రోదనలతో మనకి జన్మనిచ్చినటువంటి తన ప్రాణాన్ని కూడా పణంగా పెట్టి మనకి జన్మనిచ్చినటువంటి తల్లి ప్రతి వ్యక్తికి కూడా ఆది గురువు. అందుకే మన హైందవ ధర్మంలో ముందు మాతృదేవో భవ అంటారు.
స్త్రీకి అంతటి విలువని మన యొక్క హైందవ ధర్మంలో ఇవ్వటం జరిగింది. ఆ తల్లి ఆది గురువు. అందుకే ఆదిశంకరాచార్యుల వారు కూడా సన్యాసాశ్రమాన్ని స్వీకరించడానికి తల్లి అనుమతి కోసమే ఎదురు చూశాడు, కానీ తండ్రి అనుమతి కోసం కాదు. తల్లిని మభ్యపెట్టైనా సరే తాను సన్యాసాశ్రమాన్ని స్వీకరించాడు. ఆ తల్లి మాత్రం మామూలుగా ఆదిశంకరాచార్యులంతటి గొప్ప కారణ జన్మునికి జన్మనిచ్చినటువంటి ఆ తల్లికి తెలియదా ఏది మభ్యనో ఏది భ్రమనో తెలుసు అనేటువంటి జ్ఞానం వైపు నడిపించేటువంటి ప్రతి వ్యక్తి కూడా గురువు. కాబట్టి ఎవరైనా ఏదైనా తెలియజేస్తున్నప్పుడు శ్రద్ధగా వినటము అనేటువంటిది మనము అలవర్చుకోవాలి. మా నాన్నగారు చెప్తూ ఉండేవారు. కాబట్టి బీ అ గుడ్ లిజనర్ అనేటువంటి మాటను కూడా మనము తెలియజేసుకోవడం జరిగింది. అంత గొప్ప శక్తి గురువు అనేటువంటిది ఆ యొక్క విషయానికి. ఇందులో ఒక చిన్న ఎగ్జాంపుల్, నేను ఎదుర్కొన్నటువంటి ఒక విషయాన్ని మీకు తెలియజేయాలి. నాకు ఎదురైనటువంటి ఒక సంఘటన ఆనందాన్ని కలిగించాయి. ఆయనని రోజు ఇంత జ్ఞానాన్ని పంచుతున్నాడు ఈయన అసలు నడుస్తున్నటువంటి దేవుడు అనేటువంటి భావంతో ఆయనతో ఏమన్నానంటే, గురువు గారు మీరు ఒక 50 సంవత్సరాల కిందటి విషయం, చాలా కోపంగా లోపలికి వెళ్ళిపోయాడు. ఒక అరగంట తర్వాత ఆవిడ బయటకు వచ్చారు, గురువు గారి ధర్మపత్ని. నేనేమన్నానంటే, అమ్మా ఇలా అన్నాను, గురువు గారు తను తాగుతున్నారు, నేను తప్పు చేశాను అనే విషయం నాకు అర్థమైంది. ఎందుకంటే గురువు గారు ఏ కారణం లేకుండా కొట్టారు. శమంతకమణితో వచ్చారు మీరు అన్నారు. అవును, శమంతకమణి ఏం చేస్తుంది అన్నారు. రోజు 100 బారుల బంగారాన్ని ఇస్తుందని మనము వినాయక చవితి కథలో చదువుకున్నామండి. అలాగే మీరు జ్ఞానాన్ని పంచుతున్నారు అన్నారు. అది తప్పు. వారు ఆచరించి చూపిస్తున్నారు జీవన విధానాన్ని, ఏ విధంగా మనం జీవించాలి, ఏ విధంగా మన దేశానికి కానీ మనం పుట్టినటువంటి ఈ గడ్డకి కానీ మనము ఉపయోగపడాలి అనేటువంటి. ఇందులో ఈ మధ్య కాలంలో మన పద్ధతులని పెడత్రోవన పట్టించేటువంటి మూఢనమ్మకాలు మనకి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎలాగంటే ఫర్ ఎగ్జాంపుల్ మిమ్మల్ని అందరినీ ఒక ప్రశ్న అడుగుతాను మిత్రులారా. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్న వాళ్ళేగా అందరూ? ఒక్కసారైనా చేసుకున్న వాళ్ళేగా? పోనీ చేసుకొని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనీసం జీవితంలో ఒక్కసారైనా సత్యనారాయణ స్వామి వ్రతానికి అటెండ్ అయిన వాళ్ళేగా? కథ గురించి తెలిసిన వాళ్ళేగా? అందరికీ ఒక ప్రశ్న, వ్రతము దంపతులు కలిసి చేసుకోవాలా, దంపతులు కాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు? ఇది నా ప్రశ్న. తెలిసిన వాళ్ళు ఎవరన్నా సమాధానం.
దంపతులు.
కదమ్మా?
ఒక్కరికే కూర్చొని పెట్టి చేస్తారు.
మీరు ఎవరినైనా పంతులు గారిని అడిగినా కూడా పెళ్లి కాకుండా ఒక్కడు ఎలా చేసుకుంటావు, పెళ్ళి అయిన తర్వాత కూడా మీ ఆవిడ లేకుండా ఎలా చేసుకుంటావు, ఒక్కళ్ళు చేసుకోకూడదు అనేటువంటి మాటతో అంటారు. ఇప్పుడు మనం కథలో వద్దాం. మొదటి రెండు కథల్ని వదిలేద్దాం, మూడవ కథలోకి వద్దాం. మూడవ కథలో ఏమవుతుంది? ఆ సాధువు అనేటువంటి వైశ్యుడు తన అల్లుణ్ణి తీసుకొని వ్యాపార నిమిత్తము రత్నసానుపురము అనేటువంటి ప్రాంతానికి వెళ్తే అక్కడ చంద్రకేతు మహారాజు అనేటువంటి వాడు సత్యనారాయణ స్వామి వారి కోపానికి గురైనటువంటి ఈ వైశ్యుని అతని అల్లుణ్ణి కూడా దొంగలుగా భ్రమించి జైల్లో పెడతాడు. ఎప్పుడు వదిలేడు మళ్ళీ? ఏ సంఘటన తర్వాత ఆ రాజు ఈ వైశ్యుణ్ణి ఆయన యొక్క అల్లుణ్ణి వదిలిపెట్టాడు కథలో మనకు తెలిసిన దాని ప్రకారం. ఆ రాజుకి సత్యనారాయణ స్వామి కల్లో కనిపించి వదిలేయన్నాడు. ఎందుకు కనిపించాడు?
తల్లి కూతుర్లు ఇద్దరు వ్రతం చేస్తారు.
మరి వీళ్ళిద్దరు జైల్లో ఉంటే వాళ్ళిద్దరు ఎలా చేసుకున్నారు?
చేయొచ్చు.
ఒక్క సెకండ్లో మారిపోయింది చూసారా మీ సమాధానం. అంటే మనం చేస్తున్నది ఏంటంటే ఫార్మల్గా పనిచేస్తున్నామంటే, నామకే వాస్తే పని చేస్తున్నామంటే. మీరందరూ క్షమిస్తానంటే ఒక సామెతతో చెప్తాను, లేదండి వద్దంటే మానేస్తాను. అది మోట సామెత ఏం కాదు, కానీ కొంచెం చివుక్కు అనిపిస్తుంది అంతే. చెప్పమంటే చెప్పండి.
చెప్పండి.
గానుగెద్దు ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి దాకా గానుగ చుట్టూ తిరుగుతూనే ఉండి తిరుగుతూనే ఉండి రాత్రి అయిన తర్వాత సాయంత్రం అయిన తర్వాత ఆగగానే పొద్దుటి నుంచి నడుస్తూనే ఉన్నాను కదా, ఎంత దూరం వచ్చానో చూస్తానని చెప్పి ఆగి వెనక్కి చూస్తే ఎక్కడుంది? గానుగ దగ్గరే ఉంది. మన బ్రతుకు అలాగే ఉంటుంది. ఎందుకంటే ఆలోచన అనేది మన నుంచి దూరం అయిపోతుంది. వ్రతం చేసేటప్పుడు ఏం ఆలోచిస్తామంటే బంధువులందరూ రావాలి, కానీ వ్రతం మొదలయ్యే సమయానికి వచ్చే బంధువులు ఎంతమంది? మీరు 10ంటికి వాళ్ళు అడుగుతారు పిలవంగానే, వ్రతమో ఇంకోటో ఇంకోటో, ఎన్నింటికి మొదలెడుతున్నారు? 10:30 అవుతుంది. 10:30 అంటే 12 గంటలకు అవుతుంది. మనం 12, 12:30 వెళదాం లేదు. వాళ్ళైనా మనమైనా ఇలాగే ఆలోచిస్తున్నాం, మిగతా పనులు ఏమన్నా ఉంటే చూసుకొని వెళదామని. కాబట్టి ఎవరి రాక కోసమో ఎదురు చూడకుండా పరమార్థాన్ని కోరి మనము వచ్చిన వాళ్ళ యొక్క బంధు మర్యాదలు తర్వాత చేసుకోవచ్చు, వాళ్ళు వచ్చినప్పుడు చేసుకోవచ్చు. కానీ వాళ్ళు రాకముందే కనుక మనం ఎటువంటి హడావుడి లేకుండా ఈ పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకుంటే పంతులు గారు ఏం చెప్తున్నారో వింటాము, ఆలోచిస్తాము, మళ్ళీ ఆయనని ప్రశ్నించేటువంటి అవసరం కూడా ఉండదు. ప్రతి నోములోనూ, ప్రతి కథలోనూ, మన యొక్క ప్రతి పురాణములోనూ, భారత భాగవతాల్లో ప్రతి ఒక్క దాంట్లో కూడా మనము ఆలోచన అంటూ మొదలు పెడితే మన జీవన విధానము ఎంతో గొప్పగా మారిపోతుంది.
ఎవరిని ఏది ప్రశ్నించే అవసరమే లేదు. సత్యనారాయణ స్వామి వ్రతానికి కానీ మిగతా నోములకి కానీ పంతులు గారిని మనం పిలిచేది పౌర్ణానికో ఏకాదశికో దీపావళికో కార్తీక మాసంలోనో వాడు 2 రూపాయలు సంపాదించుకోవడానికి అవకాశం ఉన్నటువంటి రోజుల్లోనో మాత్రమే పిలుస్తాం మనం. వాడు 10 చోట్ల ఒప్పుకొని వస్తాడు కార్యక్రమం. ఇక్కడ మనం లేట్ చేస్తాం, ఇంకో దగ్గరికి పరిగెత్తాలి. కాబట్టి మనం ఏం అడిగాము అనేది కూడా వాడు వినకుండా అంతే అంతే అని చెప్పి వెళ్ళిపోతాడు. అదే మనము శిలాశాసనంగా మార్చుకుంటాం. కాబట్టి సమయాన్ని వెచ్చిద్దాం మన యొక్క ధర్మం కోసం. అద్భుతంగా ఎంత కళతో ఉన్నాడు ఈ బ్రాహ్మణుడు, ఏది అడిగినా ఇచ్చేయాలనుంది ఈ బ్రాహ్మణ బాలకునికి అని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే ఆయన వస్తాడు. వచ్చిన తర్వాత ఈయన అడుగుతాడు, ఏం కావాలయ్యా? మణులు కావాలా, మాణిక్యాలు కావాలా, రాజ్య భాగం కావాలా, ధరణి ఖండం కావాలా, అసలు నీకు ఏం కావాలో చెప్పు, ఏది అడిగితే అది ఇచ్చేస్తాను అని అంటే వామనుడు ఏమంటాడంటే 3 అడుగుల నేల చాలు. అప్పుడు ఇంత ఇస్తానంటే 3 అడుగుల నేల చాలంటున్నావు, అసలు నీకేమైనా పిచ్చి పట్టిందా అని ఆ యొక్క బలి చక్రవర్తి అడిగితే వామనుడు చెప్తాడు, వ్యాప్తించందగ వగవక ప్రాప్తం మగులేశమైన 10,000 తృప్తించందని మనుజుడు సప్తద్వీపములనైన చక్కం. ఎంత వ్యాప్తి మళ్ళీ రెండు రకాలుగా ఉంటుంది, వ్యాప్తి దుర్వ్యాప్తి అని. నెగిటివ్గా కూడా మనము చెడ్డ పేరు తెచ్చుకోవడం దాన్ని దుర్వ్యాప్తి అంటారు. ఎంత గొప్పగా డెవలప్ అవుతున్నా కూడా వ్యాప్తిని చెందక వగవక ఎటువంటి గర్వాన్ని తెచ్చుకోకుండా ప్రాప్తం మగులేశమైన మనకి ఏదైతే ప్రాప్తం ఉందో అది గడ్డి పరకైనా సరే దాన్నే 10,000గా మనం భావిస్తూ సంతోషపడకపోతే అలాంటి మనుషుడు 7 7 14 లోకాలకు వెళ్ళినా సరే అతను బాగుపడతాడా అనేటువంటి విషయాన్ని వామనుడిని అడ్డుగా పెట్టుకుని ఆ భగవంతుడు మనకి తెలియజేసినటువంటి విషయం. అలాగే దీపావళి ప్రతి సంవత్సరము వేలకి వేల రూపాయలు మనం ధారపోసి పండగ టపాకాయలు కాలుస్తాం. పొల్యూషన్ అని చెప్పి ఎవరన్నా మాట్లాడితే చెప్పడానికి మన దగ్గర అసలు సమాధానమే లేదు. ఈ దీపాలు ఎందుకు వెలిగిస్తున్నారంటే సమాధానం లేదు. కార్తీక మాసంలో వచ్చేటువంటి అమావాస్య, కార్తీక మొదలయ్యేటువంటి అమావాస్య ఏదైతే ఉంటుందో ఆశ్వయుజ బహుళ అమావాస్య, ఆ రోజు రాత్రి చాలా ఎక్కువగా ఉంటుంది, చలితో కూడుకొని ఉంటుంది. అదే దీపావళి, లెంగ్తీ నైట్ అన్నమాట, చలి ఎక్కువగా ఉంటుంది. బ్రహ్మచారులకి కానీ వివాహం అయిన తర్వాత ఎక్కడెక్కడో పుట్టింటికి వెళ్ళిపోయినటువంటి భార్యలు వాళ్ళు ఉన్నప్పుడు కానీ వాళ్ళకి కానీ వీళ్ళకి కానీ మనసులు పాడయ్యేటువంటి వాతావరణం ఏర్పడేటువంటి పరిస్థితి వస్తూ ఉంటుంది ఆ సమయం.
దీపావళికి ముఖ్యమైనటువంటి కథ ఏంటి? నారాయణుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు నరకాసురుడిని చంపినటువంటి రోజు. ఈ కథ అందరికీ తెలుసు. కొంచెం సూక్ష్మంగా దాన్ని మళ్ళీ ఆలోచిద్దాం. ఇందాక వ్రతం గురించి ఆలోచిద్దాం. ఎదుటి వాళ్ళకి ఇబ్బంది పెట్టేటువంటి శాడిజంతో కూడుకున్నటువంటి అలాంటి రాక్షసుని ఎవరు చంపారు?
సత్యభామ.
సత్యభామ చంపారు. సత్యభామ ఎవరు?
శ్రీకృష్ణ.
శ్రీకృష్ణుని భార్య. చంపగా జరిగినటువంటి సంఘటన ఏంటంటే 16,100 మందిని నరకాసురుడు చెరబట్టాడు స్త్రీలను. వాళ్ళందరినీ కూడా 16,000 మంది కాదు, 16,100 వారందరినీ కూడా శ్రీకృష్ణుడు సత్యభామ సహాయముతో, తన భార్య అయినటువంటి సత్యభామ సహాయముతో ఆ నరకుడు అనేటువంటి రాక్షసుణ్ణి, నరకము అనేటువంటి రాక్షసుణ్ణి చంపి 16,100 మందిని చెరనించి విముక్తుల్ని చేశాడు. శ్రీకృష్ణుడి భార్యలు ఎంతమంది? 8 మంది. టోటల్గా ఎంతమంది అంటే 16,100 మంది కూడా శ్రీకృష్ణుడిని తమ భర్త అనుకున్నారు. కానీ శ్రీకృష్ణుడు వాళ్ళందరినీ తమ భార్య అనుకోవాలి. టోటల్గా ఎంతమంది అయ్యారు శ్రీకృష్ణుని తమ భర్త అని అనుకున్న వాళ్ళు? 16,108 మంది. ఏదైనా జీవశాస్త్రానికి సంబంధించినటువంటి డాక్టర్లు, నరాలకి సంబంధించినటువంటి డాక్టర్లు వాళ్ళని మీరు సంప్రదించినప్పుడు మనిషి శరీరములో కుడివైపు ఉండేటువంటి సిరలు, ఎడమవైపు ఉండేటువంటి ధమనులు, అంటే రక్తాన్ని, చెడు రక్తాన్ని మంచి రక్తాన్ని డివైడ్ చేస్తూ మన శరీరములో ప్రసరణ చేసేటువంటి నరాలు ఎన్ని ఉన్నాయి అని చెప్పేసి అడగండి. 16,108 నరాలు ఉన్నాయి ఒక మనిషి శరీరంలో. దీని మూలంగా మనకి తెలిసేది ఏంటంటే ప్రతి మానవుడు కూడా తనని తాను నారాయణునిగా భావించి కేవలము భార్య సహాయంతో ఈ 16,108 నాడుల మీద విజయాన్ని సాధిస్తూ పంచేంద్రియాలని కూడా అదుపులో పెట్టుకొని ఇంకా ఎటువైపు కూడా తన మనసు దారి మళ్లకుండా చూసుకుంటూ ఉంటే జీవించి ఉండగానే తీవ్రమైనటువంటి బయటికి చెప్పుకోలేనటువంటి అనారోగ్యాలు అనేటువంటి నరకముతో కూడినటువంటి అసురుణ్ణి చంపేయవచ్చు అనేటువంటిది మనం ఈ యొక్క దీపావళి కథ ద్వారా తెలియజేయవచ్చు. ఎప్పుడైతే దారి తప్పామో అప్పుడు అనేక రకాలైనటువంటి అనారోగ్యాలు మనల్ని పట్టి బాధిస్తూ ఉంటాయి, పీడిస్తూ ఉంటాయి. ఇంత గొప్పదైనటువంటి సంస్కృతి మరి ఎందుకండి ఊరికే భయపెడుతున్నారు? ఆ దేవుడు అలా చేశాడు, ఈ దేవుడు ఇలా చేశాడు అని. మన దేవుడు మాత్రమే శిక్షిస్తాడా ఏ చిన్న పొరపాటు చేసినా? ఎందుకు మన దేవుడిని ఇలా ఆడిపోసుకుంటున్నాం మనం? పొరపాటునైనా సరే తల్లిని తండ్రిని మనము ద్వేషించగలమా? తల్లి గురించి తండ్రి గురించి ఎంత చెడ్డవాళ్ళైనా సరే వాళ్ళని మనం విమర్శించగలమా? కానీ అంతకన్నా గొప్పదైనటువంటి మన మతాన్ని, అంతకన్నా గొప్పవాళ్ళైనటువంటి మన దేవుళ్ళని, మన విధానాన్ని మనం ఎందుకు విమర్శిస్తున్నాం?
ఎందుకంటే సరి అయిన అవగాహన మనకి మన ధర్మం మీద లేదు. అందులో ప్రతి సంవత్సరము కూడా 12 నెలలు, ఒక్కొక్కసారి అధిక మాసాలు రావటం మూలంగా 13 నెలలు, ఒక్కొక్కసారి యుగళీభూతముగా మనకి అధిక మాసాలు ఉండవు. అలాగే నెలలు కూడా ఆశ్వయుజ మాసము కార్తీక మాసము కలిసి వచ్చేస్తాయి. ఒక్కొక్కసారి ఆశ్వయుజ కార్తీక యుగళీభూత మాసము అంటారు, అది చాలా రేరుగా వస్తుంది. అలా రావటం మూలంగా 11 లేదా 13 నెలలుగా తెలియజేయటం జరుగుతుంది. అలాగే ఇంకొక చిన్న విషయం చెప్పి సంవత్సరం ఫలితాల గురించి చెప్తాను. మీకు ఎవరికి నేనేం బోరు కొట్టించట్లేదు కదా,
లేదు లేదు లేదు, అట్లేం లేదు.
లేదండి, చాలా బాగుంది.
అలాంటిది ఏదైనా ఉంటే నిస్సంశయంగా చెప్పేయండి. అయినా కూడా నేను బోరు కొట్టిస్తూనే ఉంటాను,
లేదు సార్, తెలియని విషయాలు తెలుసుకుంటున్నాము.
అయినా కూడా నేను బోరు కొట్టిస్తూనే ఉంటాను.
మీరందరూ కాస్త నవ్వాలని.
చాలామంది వ్రతం చేసుకోండి అంటే మాకు ఆనవాయితీ లేదండి. వినాయకుడిని విగ్రహాన్ని పెట్టి పూజ చేసుకోండి ఇంట్లో వినాయక చవితి అంటే ఆనవాయితీ లేదండి, మా ఇంట్లో ఎప్పుడు చేసుకోలేదంటారు. తండ్రికో తల్లికో ఏడాదికోసారి తద్దినాలు పెట్టండి అంటే ఆనవాయితీ లేదండి, మేము పిత్రమాసకి పెద్దలలో కలిపేశామంటే మా ఇంట్లో ఎవరు పెద్దవాళ్ళు చేయలేదంటారు. చాలా మంచి పద్ధతి. పెద్దవాళ్ళు మనకి ఏదైతే విధానాన్ని ఇవ్వలేదో దాన్ని వదిలిపెట్టడము, ఏ విధానాన్ని అయితే ఇచ్చారో దాన్ని ఆచరించటము చాలా గొప్ప పద్ధతి అది. ఆ పద్ధతిని ఆచరించే వాళ్ళు అందరూ కూడా మా తాత సాయిబాబా గుడికి వెళ్ళాడా, నేను వెడుతున్నానని ఆలోచించండి. ఆ పద్ధతి మా నాన్న ఇచ్చాడా, మా తాత ఇచ్చిందా సాయిబాబా గుడికి వెళ్ళి దండం పెట్టుకోవటం? వాళ్ళు ఇవ్వని పద్ధతిని ఇక్కడ ఆచరిస్తున్నాను కానీ వాళ్ళు ఇవ్వని పద్ధతిని నాకు జన్మనిచ్చినటువంటి తండ్రికో తల్లికో తద్దినం పెట్టడానికి నేను ఎందుకు విస్మరిస్తున్నాను అని ఆలోచించుకోండి. ఏమండి, మన తాతగారులు మన ముత్తాతగారులు సాయిబాబా గుళ్ళలోకి వెళ్ళారా, పూజలు చేశారా? మరి మనం ఎందుకు చేస్తున్నాం? వాళ్ళు ఇవ్వని ఆచారమేగా మాకు ఆనవాయితీ లేదని ఎందుకు వదిలిపెట్టలేకపోతున్నాం మనం? అంటే మనకి ఇష్టమైందేమో ఆనవాయితీ ఉంటుంది, ఇష్టం లేనిది ఆనవాయితీ ఉండదా? అలా కాదు. ఆర్య వ్యవహారంలో కృష్ణంబు గ్రాహ్యంబు అంటారు. పెద్దవాళ్ళందరూ మనకి ఒక విధానం కోసం, ఒక పద్ధతి కోసం, ఒక ఆరోగ్యం కోసము మనకి ఈ యొక్క పద్ధతిని నేర్పించారు. అలాగే వాళ్ళు నేర్పించినటువంటి ఇంకో పద్ధతి ఏంటంటే, వినాయక చవితికి వినాయకుడి విగ్రహాలను తీసుకొచ్చి పూజ చేసుకున్న తర్వాత ఇళ్లలో ఆ 10 రోజులు అయిన వెంటనే నిమజ్జనం చేయడం అనేటువంటిది చేస్తున్నారు కదా, అది తప్పు. సంవత్సరం అంతా వినాయకుడు మన ఇంట్లో ఉండాలి. మళ్ళీ వినాయక చవితికి కొత్త వినాయకుడు, ఈ వినాయకుడు రెండింటిని పెట్టి పూజ చేసుకొని పాత వినాయకుడిని నిమజ్జనం చేయాలి. కొత్త వినాయకుడిని మళ్ళీ సంవత్సరం అంతా ధాన్యాగారంలో కానీ, దేవుడి గదిలో కానీ, హాల్లో కానీ ఎక్కడైనా ఉంచుకోవచ్చు.
వెంటనే నిమజ్జనం చేసేది రోడ్ల మీద పెట్టినటువంటి వినాయకుడు. ఎందుకంటే ఏడాదంతా వాటికి పూజలు చేస్తూ ఉండలేం కాబట్టి, ఏడాదంతా పూజలు చేయాలంటే చందాలు వసూలు కావు కాబట్టి, ఒకవేళ వసూలైనా కూడా మళ్ళీ మనం గోదాములు నింపుకోవడానికి సోకాల్డ్ ఆర్గనైజర్లకి సరిపోవు కాబట్టి ఆ 10 రోజులు కాగానే వాటిని నిమజ్జనం చేయటము, ఆ నిమజ్జనానికి మళ్ళీ తాగి తందనాలు ఆడటము మొదలెడుతున్నారు. అలాంటి సంస్కృతికి మనం దూరం చేద్దాం మన తర్వాత తరాల వాళ్ళు. మహారాష్ట్రలో ఏ విధంగా వినాయకుడి నిమజ్జనానికి చెప్పులు కూడా లేకుండా శ్రద్ధతో వాళ్ళు నిమజ్జనం చేస్తారో, బాలగంగాధర తిలక్ గారు మనకి పరిచయం చేసినటువంటి ఈ వినాయక నవరాత్రి ఉత్సవాలలో మన వాళ్ళని కూడా తాగుడు అనేటువంటి వాటికి, టైంపాస్ అనేటువంటి వాటికి దూరంగా ఉండేటట్లుగా ఉంచి మనం ఆ నవరాత్రుల్ని గనక వాళ్ళతో శ్రద్ధగా చేయించగలిగితే ఏ అన్యమతస్తులు కూడా మన గురించి మాట్లాడేటువంటి ధైర్యం చెయ్యడు. ఇవన్నీ మనం ఎంతో కూలంకషంగా ఆలోచించి ఆచరించవలసినటువంటిది. నేను ఒక్కడిని మారితే సరిపోతున్నాను అనుకోకండి. మార్పు అనేది ఒకళ్ళతోనే మొదలవుతుంది. కొత్త దారి తెలుసుకోవడం కోసం ఒంటరిగానే ప్రయాణం చేయండి. దారి బాగుంది, మంచి పద్ధతికి వెళుతుంది అని అనుకుంటే వెనకాల కొన్ని వందల మంది, వేల మంది, లక్షల మంది ఆ దారిలో ప్రయాణం చేస్తారు. ఒకళ్ళు ఔటర్ రింగ్ రోడ్ అంటే ఏంటో ఎవరికి తెలియదు, ఆ దారిలో వెళ్ళాలంటే అడవదు. ఇప్పుడు ఔటర్ తప్పితే ఇంకో దారి తెలియదు మనం. కాబట్టి కొత్త దారిని తెలుసుకోవడంలో ఒంటరిగానే ప్రయాణం చేయాలి, ఒంటరిగానే ప్రయాణం చేద్దాం. మార్పు అనేది ముందుగా వ్యతిరేకింపబడుతుంది, తరువాత ప్రపంచమంతా విమర్శింపబడుతుంది. మార్పు అనేది అంతిమంగా ఆదరించబడుతుంది, ఆచరింపబడుతుంది. కాబట్టి మనం అంతిమ లక్ష్యం కోసం ఒంటరిగానే ప్రయాణించాలి. ఒక 30 ఏళ్ల కిందట, 35 ఏళ్ల కిందట నేను అయ్యప్ప పడి పూజ చేయించడం మొదలుపెట్టే సమయానికి ఈ దిల్సుఖ్ నగర్ ఏరియాలోనే 4, 4:30 అయ్యేది అన్నం పెట్టేటప్పుడు. సాయంత్రం పూజ ఏ 12ంటికో 1 గంటకో ప్రారంభం అయ్యేది. 4, 4:30 అన్నం పెట్టేవాళ్ళు. ఎందుకు గంతులేస్తున్నారో తెలియకుండా గంతులేసేవాళ్ళు, లక్ష్మితో సమానమైనటువంటి ఆ పువ్వులు చల్లుకునేవాళ్ళు, శవాల మీద చల్లినట్టు తొక్కేవాళ్ళు. ఎన్నో దారుణాలు జరిగాయి. మొట్టమొదటిసారి సరూర్నగర్ చెరువు కట్ట కిందనే ఒక ఆయన నాతో పడి పూజ చేయించుకుందాం అని అనుకుంటే నేను అన్న మాట ఏంటంటే 12:30కి పడి వెలిగించాలి, 1 o'clock అన్నం పెట్టాలి, అలా అయితే నేను చేస్తాను. అలా అయితే ఎవరు రారు స్వామి అని. పర్వాలేదు, ఎవరు రాకపోయినా పర్వాలేదు, వచ్చినా ఇద్దరికీ అన్నం పెడదామన్నా. సరే మీ ఇష్టం, పూజ మాత్రం మీరే చేయించాలన్నాడు. సరే అని చెప్పేసి పూజ చేయించారు. పూజ పూర్తయ్యేటప్పటికి ఆయన 500 మందికి అన్నం వండించాడు. నలుగురు మాత్రమే ఉన్నారు. ఒక చిన్న పిల్లాడు ఉన్నాడు, అక్కడ కూర్చున్న పిల్లాడి కన్నా చిన్న పిల్లాడు. నేను అడిగాను, స్వామి ఆ మాల వేసుకున్న పిల్లడు, ఏం స్వామి ఇంకా చాలామంది రావాలి, పడి వెలిగించేద్దామా అంటే, ఈ స్వామిని అడుగుతూ ఉంటే ఆ పిల్లాడు లేచి నేను వచ్చాను కదా సరిపోదా వెలిగించు.
మళ్ళీ 200 మంది కోసం అన్నం వండారండి. అప్పుడే పడి వెలిగించినా కూడా అంతే.
అదే బాలవాక్కు బ్రహ్మవాక్కు
500 మందికి వండిన వంట అయిపోయింది, 12:30కే పడి వెలిగించిన మళ్ళీ 200-300 మందికి మళ్ళీ నిలబడి వంట చేశారు.
అయిపోయింది. బాలవాక్కు.
అప్పటి నుంచి మధ్యాహ్నం 1 గంటకి ఎన్ని వేల మంది వచ్చినా అన్నం పెట్టడం పూర్తి చేయడం మొదలెట్టాను. ఇప్పటికీ ఎంతో మంది గురుస్వాములు ఇప్పుడు అదే పద్ధతిని ఆచరిస్తున్నారు. 1, 1:30 కల్లా భోజనాలు పెట్టేస్తున్నారు. మేము కూడా ఇదే టైంకి పెడతామంటున్నారు. ఆ రోజుల్లో ప్రారంభం చేసింది నేను ఒక్కడనే. ఎంతోమంది విమర్శించారు, ఎంతోమంది తిట్టారు, ఎంతోమంది నన్ను వెనక్కి లాగారు. అయినా బెదిరిపోలేదు. ఆ మార్పుని ఎలాగైతే ఇప్పుడు నేను ఆస్వాదిస్తున్నానో అలాంటి మార్పు మనం ఇప్పుడు కాకపోయినా ఇప్పుడు విత్తనాన్ని నాటితే చెట్టు పెరిగి ఫలాన్ని ఇచ్చేటప్పటికి మన తర్వాత తరాలు ఎలాగైతే ఆ ఫలసాయాన్ని పొందుతారో అలా మనం మార్పుని మొదలు పెడదాం విసిగిపోకుండా. మన పిల్లలు పుస్తకాల్లో చదువుకోరు. ఇంకా ఒకానొకప్పుడు భారతదేశంలో హిందూ మతం ఉండేది అనేటువంటి చరిత్ర పుస్తకాల్లో చదువుకునేటువంటి దౌర్భాగ్యం ఉండదు. మనం కనుక ఇప్పటి నుంచే మార్పులు మొదలు పెడితే మన ధర్మం ఎప్పటికీ నిలబడి ఉంటుంది. అలాగే ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకి ప్రతి సంవత్సరం లాగానే మూఢనమ్మకాలు చాలా ఎక్కువగా ఈ టీవీలు మొదలైన తర్వాత చాలా ఉన్నాయి. అందులోనూ ఈ ఉన్నాయి కదా ఈ యూట్యూబ్ ఛానల్స్ అవి, వాటి మూలంగా ప్రతి పౌర్ణానికి ప్రతి అమావాస్యకి కూడా ఎక్కడో ఒక చోట ప్రపంచవ్యాప్తంగా సూర్యునికి లేదా చంద్రునికి భూమికి మధ్యలో వేరే గ్రహము రావటం మూలంగా గ్రహణాలు ఏర్పడుతూనే ఉంటాయి. ప్రతి అమావాస్యకి, ప్రతి పౌర్ణానికి కూడా, ప్రతి పక్షానికి ఎక్కడో ఒక చోట గ్రహణాలు ఏర్పడుతూనే ఉంటాయి. ప్రతి ఒక్క గ్రహణము మన మీద ఇంపాక్ట్ ఏమీ చూపించదు. ఎక్కడ గ్రహణం ఉన్నా సరే ఈ టీవీలలో వాటిలలో ఊదర కొట్టేస్తూ ఉంటే మనమేమో భయంతో ఏం చేయాలని పంతులను ఆశ్రయించడము, వాళ్ళు కూడా ఆ 10 రూపాయలు సంపాదించుకునే అవకాశం దొరికింది కదా, నువ్వు వెండి పాలక పట్టుకురా, అవి పట్టుకురా, నెయ్యి పట్టుకురా అని చెప్పి ఆ దానాలు తీసుకోవటం, ఆ దానాలు తీసుకునేటువంటి విధానం కూడా సరిగ్గా లేకుండా తీసుకోవటం, వీటి మూలంగా మనం ఎంతో దారి మళ్ళీ వెడుతున్నాం. కాబట్టి పంచాంగాలలో ఏవైతే మనకి గ్రహణాలు కనిపిస్తాయని చెప్పి చెప్పారో ఆ గ్రహణాలని మాత్రమే పాటిద్దాం. అవి కూడా ఎందుకు అని అంటే గర్భిణీ స్త్రీలు కానీ, పసిపిల్లలు కానీ, అనారోగ్యంతో ఉన్నవాళ్ళు కానీ చాలా సున్నితమైనటువంటి ఆరోగ్య పరిస్థితుల్ని కలిగి ఉంటారు. ఈ గ్రహణాలు పట్టినటువంటి సమయంలో సూర్యునికి కానీ చంద్రునికి కానీ మన భూమికి మధ్యలో వేరే గ్రహాలు అడ్డు రావటం మూలంగా ఈ గ్రహణాలు ఏవైతే ఏర్పడుతున్నాయో దాని మూలంగా బ్యాక్టీరియా, వైరస్ ఇన్ఫెక్షన్లు భూమి మీద ఎక్కువ అవుతాయి. ఆ ఇన్ఫెక్షన్లు ఈ బాలింతరాళ్ళకి కానీ, గర్భంతో ఉన్నటువంటి వాళ్ళకి కానీ, అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళకి కానీ నెగిటివ్ ఇంపాక్ట్ చూపించకుండా ఉండడం కోసం వాళ్ళని ఆ సమయంలో కదలకుండా ప్రశాంతంగా పడుకోండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అవి ఎప్పుడు ఏర్పడతాయి అంటే మన ప్రాంతము ఆ యొక్క గ్రహణము యొక్క ఇంపాక్ట్కి గురైనప్పుడు మాత్రమే. ఈ సంవత్సరం మనకి మొట్టమొదటి గ్రహణము ఎప్పుడు వస్తుంది, ఈ సంవత్సరం ఎన్ని గ్రహణాలు ఉన్నాయి అనేది చెప్పి, ఈ సంవత్సరం దేశానికి ఎలా ఉంటుంది అనేటువంటిది చెప్పి మనము ఈ పంచాంగ శ్రవణం అనేటువంటిది మమ అనిపిద్దాం. ఈ పంచాంగం చెప్పేటప్పుడు మాత్రం మీ అందరి అనుమతితో 2 నిమిషాలు కూర్చొని చెప్తాను.